హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేను ఇవాళ కాకరకాయ ఫ్రై చేశాను. కాకరకాయలు ఫస్టే పొట్టు గీకేసి కడిగేసుకోవాలి. ఒక ఘాటు మధ్యలో పెట్టుకోవాలి. విత్తనాలు ఏం తీసేయకూడదు. అన్నీ ఒక ఆరు చేసి ఆరు గీకేసాను. పక్కన చింతపండు, పసుపు, కారం, ధనియా పౌడర్, ఉప్పు, అల్లం పేస్ట్, చికెన్ పౌడర్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నీ చింతపండు రసం కలుపుకోవాలి. చింతపండు రసం దేనికంటే మనం మిక్సింగ్ చేస్తాం కదా పౌడర్లో, దానికి ఆ దానికి కలుపుకొని ముందుగా పక్కన పెట్టేసుకొని ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ ఒక దగ్గరికి తీసుకొని పౌడర్ అంతా మిక్సింగ్ చేయాలి, కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దాని మధ్యలో మనం చింతపండు నీళ్ళు కొద్దిగా సరిపడంతగా పోసుకోవాలి. అలా అంటే నాకు స్పూన్ ఇష్టం లేదు, అందుకే చేత్తో కలుపుకున్నాను. నాకు తెలిసిపోతుంది కదా అది ఇంకా సరిపడా ఇంకా కావాలి అని అర్థమైంది. ఇంకా కొద్దిగంత పోసుకున్నాను చింతపండు రసం నేను. మీరు మీరు కూడా అలాగే చేసుకోండి, అంటే సరిపడా చూసుకోండి ఫస్ట్. నేను కూడా సరిపడా పోసుకొని ముద్దలాగా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా నేను చూడండి ఫ్రెండ్స్, అంతా ముద్దలాగా చేసి పక్కన పెట్టేశాక ఒక కాకరకాయ తీసుకున్నాను, చూపిస్తున్నాను అందులో ఎలా స్టఫ్ చేయాలి. ఘాటు పెట్టుకున్నాం కదా, ఘాటు మధ్యలో ఇది పేస్ట్ అంతా రుద్దేసేయాలి. రుద్దేశాక పైన భాగం మొత్తం ఉంటుంది కదా, ఆ పైన మొత్తం మన ఇష్టం, ఇంకా అది మొత్తం అలా అనేసుకోవాలి, రుద్దేసుకోవాలి కొద్దిగంత పేస్ట్ అంతా. ఎందుకంటే టేస్ట్ కోసం దానికి మనం ఉప్పు కారం అంతా టేస్ట్ బాగా పట్టిస్తేనే కదా ఫ్రై బాగా అవుతుంది, టేస్ట్ బాగా వస్తుంది. అంటే నేను ఎక్కడ చూసి నేర్చుకోలేదు, కాకపోతే ఇది నా సొంతంగా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చితేనేమో చేసుకుంటారు, అది మీ ఇష్టం. ఇంకా అంటే నేను దానికి ఆప్షన్ ఏమి ఇవ్వలేదు చేసుకోవడానికి, ఖచ్చితంగా అలా చేసుకొని అన్నిటికీ పెడితే పెట్టేస్తున్నాను. నేను స్టఫింగ్ చేస్తున్నాను, పెడుతున్నాను.
మినిమం మొత్తం సిక్స్ తీసుకున్నానండి. మా ఇంట్లో అందరికీ ఇష్టమే నేను చేస్తే అది. కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఇష్టపడేది నేనే అనుకోండి. అన్నిటికీ పెట్టేశాను. పక్కన మా వారు ఉన్నారు, ఆయన నవ్విస్తున్నారు. అన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను వాయిస్ కరెక్ట్గా ఇస్తున్నానో లేదో నాకు తెలియట్లేదు. కాకపోతే నా దగ్గర వాయిస్ మైక్ లేదు కాబట్టి నేను ఇయర్ సెట్ తోటే చెప్తున్నాను. కాకపోతే మీకు ఎలా వినిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేను ఇంకా కొద్దిగా అంటే మనకు చెప్పడానికి నాకు రావాలి కదా, నాకు ఇప్పుడిప్పుడే ఫస్ట్ టైం కాబట్టి ఇది చెప్తున్నాను. ఏమనుకోకండి, ఏమైనా తప్పులుంటే సరిదిద్ది నాకు చెప్పండి. కాకపోతే ఇలా ఇలా మిస్టేక్స్ చేయకు అని చెప్పండి. కాకపోతే చూసుకుంటాను ముందు ముందు. లాస్ట్కి ఇది ఒక్కటి మిగిలింది, కాకపోతే సరిపోలేదు దీనికి. ఇక పైన అంతా పేస్ట్ లాగా రుద్దేశాను మొత్తం. రుద్దేశాక చూపిస్తానండి ఇప్పుడు మొత్తం మనకు మనం అన్నీ ఎలా స్టఫ్ చేసుకున్నాము, ఎలా అయింది అనేది. అలా మొత్తం స్టఫింగ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయాయి. ఇలా స్టఫ్ చేసుకొని కలుపుకొని మొత్తం రుద్దేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో నూనె పోయాలి. మనకు సరిపడంత, ఫ్రై చేసుకున్నంతగా సరిపడంత నూనె పోయాలి. నేనైతే ఒక మూడు వేసుకుంటున్నాను. మీరు అంటే అందులో ఒక ఆరు అలా వేసుకున్నాం అనుకోండి, కలపడానికి ఉండదు, అవి ఫ్రై సరిగ్గా కావు. అంటే ఫ్రీగా అంటే మనకు ఒక మూడు వేసుకున్నాం అనుకో, తర్వాత అవి ఫ్రై అవుతున్న కొద్దీ మూడు అయిపోయాక ఒక మూడు అలా వేసుకోండి. లేదంటే మీకు పెద్ద కడాయి ఉందంటే అందులో ఒకేసారి ఆరు వేసుకున్నా ఏం కాదు. నేను చిన్న కడాయి కాబట్టి నేను సరిపోను, ఇది ఇలా చేసుకున్నాను అన్నమాట. వేగుతున్నాయి చూడండి. వేగుతున్నప్పుడు అటు ఇటు కలపాలండి. కలిపితే స్టఫ్ ఉంటుంది కదా, దానిపైన కొద్దిగా ఇట్లా ఇదంతా కద కలుపుతున్న కొద్దీ వేగుతున్నాయా లేదో చూసుకోవాలి. దానిపైన కొద్ది కొద్దిగా అది మసులుతున్న వాటర్ నూనెలాగా ఉంటుంది కదా, అది మొత్తం వాటిపైన పోస్తూ ఉండాలి. కొంచెం అంటే అటు ఇటు కొంచెం కాలుతున్నాయి, కాలుతలేనివి తెలుస్తాయి మనకి, చూసుకొని చేసుకోవాలి ఇవి.
చూడండి, తర్వాత ఇలా ఫ్రై అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే చేసుకోండి, బాగా ఉంటాయి, రుచిగా బాగుంటాయండి. చూడండి.